So mobile numerology కూడా అంటే జీవితంలో మార్పు చేర్పులు, ఆ ప్రభావాలు కూడా ఉంటాయా మేడం?
numerology అంటే అంకెలే కదండి, అంకెల గారడి.
అవును.
ఒక
సో ఇప్పుడు చాలామంది రెండు మూడు నంబర్లు కూడా యూస్ చేస్తూ ఉంటారు కదా.
అవును,
So how can you say ma'am?
పొలిటీషియన్సే కానివ్వండి, సెలబ్రిటీసే కానివ్వండి,
ఒక mobile number ప్రభావం కూడా మన జాతకాల పైన ఉంటుందంటే అసలు నమ్మశక్యంగా అనిపించట్లేదు. పుట్టిన తేదీనే మన జీవితాన్ని డిసైడ్ చేస్తుందా ఆ ఆ సంఖ్యనే?
హండ్రెడ్ పర్సెంట్ అండి.
హౌ?
ఎందుకంటే
అంటే పుట్టిన తేదీ మన జీవితాన్ని డిసైడ్ చేస్తుంది అని.
పుట్టిన తేదీ ఖచ్చితంగా అది
మీలాంటి న్యూమరాలజిస్టులు నమ్మాలా, లేదంటే ఇప్పుడు ఎవరైతే సో కాల్డ్ స్వామీజీలను నమ్మాలా? ఏంటిదంతా?
నమ్మకం అన్నది మనిషి పది దారులు వెళ్తే రాదండి.
నమస్తే, welcome to our channel. మనం ఇప్పటివరకు astrology, ఇటువంటి numerology కూడా చూసాం. బట్ మొట్టమొదటిసారిగా mobile numerology అనేది ఇప్పుడు నేను తెలుసుకోబోతున్నాను. నాకు తెలిసి ఇది అందరికి కూడా కొత్తగా ఉండొచ్చు. Okay, S S L founder and chairman doctor Veena Saraswati గారితో ఉన్నాము. సో తను numerology తో పాటు mobile numerology గురించి కూడా చెప్తున్నారు. మరి నిజానికి ఆ ప్రభావం ఎలా ఉంటుంది, అది ఎటువంటి మార్పులను తీసుకొస్తుంది మన జీవితంలో, సో ఇవన్నీ విషయాలు కూడా ఈరోజు మేడంని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మేడం గారితోనే ఉన్నాం. నమస్తే అండి, ఎలా ఉన్నారు?
నమస్కారం అండి, బాగున్నానండి, సూపర్.
యా, astrology numerology విన్నాను, బట్ మొదటిసారిగా ఈ mobile numerology అంటే నాకు అర్థం కావట్లే, మొదటిసారిగా వింటున్నాను.
ఓకే,
సో mobile numerology తో కూడా అంటే జీవితంలో మార్పు చేర్పులు, ఆ ప్రభావాలు కూడా ఉంటాయా మేడం?
తప్పకుండా ఉంటాయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ ప్రేక్షకులకి అందరికీ కూడా నమస్కారం. ఓం నమ శివాయ. numerology అంటే అంకెలే కదండి, అంకెల గారడి.
అవును.
ఒకటి నుంచి తొమ్మిది వరకు ఉన్నదాన్ని ప్రపంచంలో ఎక్కడ పోయినా కూడా సంఖ్యలు ఒకటి నుంచి తొమ్మిది వరకే దాన్ని మనం మల్టిపుల్ చేసుకుంటూ మనం జీవిస్తూ ఉంటాం. సో మొబైల్ లేనప్పుడు కూడా జీవితంలో చాలా మందికి చాలా హ్యాపీగా గడిపిన దినాలు ఉన్నాయి. ఫ్యామిలీతో కలిసిమెలిసి ఆ అనుబంధాలు, ఆప్యాయత అవన్నీ కూడా మనం చూసాం. ఎప్పుడైతే ఈ మొబైల్ అనేది ఎంటర్ అయ్యిందో చాలా మంది జీవితాల్లో చాలా విచిత్రాలు, చాలా కష్టాలు, చాలా ఒడిదుడుకులతో వాళ్ళ గమ్యాన్ని స్టార్ట్ చేశారు. I mean జరుగుతున్నది.
సో ఎందుకు ఇలాగా అంటే అది కూడా అంకెలే కదండి. Mobile is number nothing but అంకెలు, దాంట్లో కూడా నంబర్సే ఉన్నాయి. సో అలాగా ఈ నంబర్ నంబర్తో కూడిన mobile number, అలాగే మన డేట్ ఆఫ్ బర్త్, ఇవన్నీ కూడా అంకెలతో కూడి ఉన్నాయి కాబట్టి వాళ్ళ జీవితాల్లో ఎలాంటి ప్రభావం ఉన్నది అన్నది మనం తెలుసుకోగలుగుతాం.
సో ఎందుకంటే గ్రహాల ప్రభావం అనేది మన జీవిత జాతకాలతో కూడుకొని ఉంటుంది. డెఫినెట్గా ఆ ప్రభావం అనేది మనకు మనిషి జాతకంలో చూపిస్తుందని చెప్పేసి అది మనందరికీ తెలిసిందే.
ఎస్,
కానీ ఒక mobile number ప్రభావం కూడా మన జాతకాలపైన ఉంటుందంటే అసలు నమ్మశక్యంగా అనిపించట్లే నాకు.
కరెక్ట్. అది చాలా చక్కగా చెప్పారు డెఫినెట్గా, because అది మీ ఎక్స్పీరియన్స్ మిమ్మల్ని అట్లా మాట్లాడిస్తుంది. ఎందుకంటే numerology అంటే అందరు వింటారు, mobile numerology దాన్ని బట్టి అసలు జీవితాధారం ఎలా ఉంటుంది, జీవితంలో ఎలాంటి సమస్యలు ఎదురవుతున్నారని అలా కూడా ఉంటుందా, అసలు అదొకటి విద్యనా, అది కూడా దానివల్ల కూడా జీవితాల్లో ఏమవుతుందో తెలుసుకోగలుగుతామా అన్నది ఒక ఆశ్చర్యజనకమైన విషయమే. డెఫినెట్గా అది చేయొచ్చు, తెలుసుకోగలుగుతాము. దానివల్ల ఎంతోమంది లైఫ్స్ని కూడా చేంజ్ చేసిన సందర్భాలు నా లైఫ్లో నేను చేసిన నా నా క్లయింట్స్కి చేసినవే ఉన్నాయి కాబట్టి నేను దాన్ని కాన్ఫిడెంట్గా చేయగలుగుతామని నేను చెప్పగలుగుతాను.
సో ఇంతకుముందు మీరు అన్నారు నైంటీస్ ఎయిటీస్కి వెనక్కి పోతే ఈ మొబైల్ నెంబర్స్ మొబైల్స్ అయితే లేవు.
లేవు.
సో అప్పుడు రానిటువంటి ప్రభావం ఇప్పుడు మొబైల్స్ మొబైల్ నెంబర్స్ వచ్చినాక ఈ జాతకాలపైన ఆ ప్రభావం ఎలా ఉంటుంది మరి?
ఓకే, లై మొబైల్స్ వచ్చిన మెయిన్గా అంటే నైంటీస్ నైంటీ సిక్స్ నైంటీ సెవెన్లో ఒక సామాన్యమైన నోకియా మొబైల్ వచ్చింది. అప్పుడు ఆండ్రాయిడ్ మళ్ళీ ఐఓఎస్ అవన్నీ కూడా మనకు తెలీదు. ఒక మొబైల్ అంతకుముందు పేజర్ ఉండింది కదా. పేజర్ ఏంటి అంటే మనము మొత్తం మ్యాటర్ రాస్తాం దాంట్లో, అంకెలతో ఏముంది పేజర్కి మనం మ్యాటర్ రాస్తాం, మెసేజ్ లాగా వెళ్తుండే. ఆ తర్వాత మొబైల్ ఎంటర్ అయింది. మొబైల్ లేనప్పుడు కూడా ఫ్యామిలీ చక్కగా కూర్చొని టెర్రస్ మీద వెళ్ళి నైట్స్లో గడపడం కానీ, ఇంట్లో చక్కగా అందరూ ఎన్ని రూమ్లు ఉన్నా అందరం ఒక హాల్లో కూర్చొని మంచి భోజనం చేయడం అది. ఇప్పుడు మొబైల్ వచ్చాక ఎవరి రూమ్లో వాళ్ళు పరిమితము, ఎవరు కలిసి భోజనం చేయట్లేదు. పైగా నువ్వు సింగిల్గా వెళ్తున్నా, భార్యాభర్తలతో వెళ్తున్నావా లేదా, ఫ్రెండ్స్తో వెళ్తున్నావా లేదా, నేబర్స్తో వెళ్తున్నావా లేదా, ఎవరితో వెళ్ళినా వెళ్ళకపోయినా ఖచ్చితంగా మొబైల్తోనైతే వెళ్తున్నావు కదా. మొబైల్ని వెంట పెట్టుకొని వెళ్తున్నాం అంటే అది నీ పార్ట్ ఆఫ్ లైఫ్ అయిపోయింది. Mobile is your part of life. మొబైల్లో ఉన్నదేంటి? అంకెలు. ఆ అంకెలు నీ ప్రభావితం, నీ జీవితంలో ఉన్న దాన్ని ప్రభావితం చేస్తాయి అన్నమాట. సో ఎప్పుడైతే ఇప్పుడు కూర్చొని తింటున్నామండి, సడన్ గా ఫోన్ వచ్చింది, ఒక సభ్యుడు లేచి వెళ్ళిపోయారు, మాటలు, టెన్షన్, ఆ టెన్షన్ వల్ల ఇంట్లో వాళ్ళు డిస్టర్బ్ అయిపోతారు. ఒక మంచి ఎంజాయ్ చేస్తున్న ఫ్యామిలీ లంచ్ చేస్తూ డిన్నర్ చేస్తూ ఉన్నారు, ఒకళ్ళకి ఒక ఫోన్ వస్తే వాళ్ళు వెళ్ళిపోయారు, ఇంకొకరికి ఇంకో ఫోన్ వస్తే వాళ్ళు వెళ్ళిపోయారు, తింటున్నారని కూడా లేదు, ఇక్కడ ఫ్యామిలీతో ఉన్నామనేది కూడా లేదు. Phone is important. Why? Because that is creating disturbances in your life. దానివల్ల ఆ నంబర్స్ గారడి, నంబర్స్ వాళ్ళ మీద ప్రభావితం, ఇవన్నీ మనకు తెలుస్తుంది.